బీకేపల్లి రెవెన్యూ పంచాయతీలో పదో లెటర్లో ఇరవై ఎకరాల నలభై ఐదు సెంట్లు గయాల భూమి ఉంది. ఆ భూమి ఈ ప్రాంతంలోనే కొంత వంకలుండాయి, వాగులుండాయి, ఎంటీ ప్లేస్ కూడా ఉంది. గత కొద్ది రోజులుగా ఖాళీగా ఉన్నటువంటి గయాల్లో ఐదు వందల పదహారు, ఐదు వందల పదిహేడు సర్వే నెంబర్ని సబ్ డివిజన్ చేస్తే ఐదు వందల పదిహేడో సర్వే నెంబర్లో రెండెకరాల పదహైదు సెంట్లు వంక కాల ఉంది. కానీ ఈరోజు ఇక్కడ చూస్తే దాదాపు రెండు కుంట్లు, మూడు కుంట్లలో పెద్ద పెద్ద ఇండ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ ఇండ్ల నిర్మాణాలకి ఏ ఎంఆర్ఓ గారు పట్టాలు ఇచ్చారో మాకు తెలియదు. గయ్యాల భూమికి ఏ విధంగా పట్టాలు ఇచ్చారో, వంకలకి ఏ విధంగా పట్టాలు ఇచ్చారో అర్థం కాదు. ఈరోజు జగనన్న కాలనీల పేరుతో దాదాపు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఊరికి దూరంగా పది పది కిలోమీటర్ల దూరంలో ఒకటిన్నర సెంట్ ఇస్తే కోట్ల విలువ చేసేటువంటి భూమి ఈ ప్రాంతంలో నలభై లక్షల రూపాయలు ఒక కుంట పోతుంది. పక్కనే కమర్షియల్ వెంచర్ కూడా వేశారు. ఆ కమర్షియల్ వెంచర్ పక్క ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది కబ్జాదారులు భూములు ఆక్రమించుకోవడం, పునాదులు నిర్మించడం, ఇండ్లు నిర్మాణం చేసి లక్షల రూపాయలకు అమ్ముతూ ఇవాళ దందాలు యథేచ్ఛగా జరుగుతుంది. ఇంత జరుగుతుంటే కూడా ఇక్కడే సచివాలయం కూడా ఉంది. సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా ఇదే రోడ్డు పైన పోతారు. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏం చేస్తున్నారు? ఇంత కబ్జా జరుగుతుంటే రెవెన్యూ సిబ్బంది ఏం చేస్తుంది? స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా స్థానిక ఎంఆర్ఓ గారు స్పందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పదో లెటర్లో ఉన్న ఇరవై ఎకరాల నలభై ఐదు సెంట్లు ఎక్కడుందో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. కాలువకు వచ్చినటువంటి ఐదు వందల పదిహేడు సర్వే నెంబర్లో రెండు ఎకరాల పదహైదు సెంట్లను తక్షణమే తేల్చకపోతే కమ్యూనిస్టు పార్టీగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలను కలుపుకొని ప్రజా సంఘాలతో దీని పెద్ద దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎంఆర్ఓ గారికి మేము అపీల్ చేసేది ఏమంటే, మీరు తక్షణమే మీ సిబ్బందితో ఈ పట్టాలున్నాయా లేక ఫేక్ పట్టాలని క్రియేట్ చేసుకుని దందాలు చేస్తున్నారో తేల్చాల్సినటువంటి అవసరం ఉందని C P I పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.